Jagtial రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న నల్ల ఎల్లారెడ్డి, ఏలేటి రాజిరెడ్డిల మొక్కజొన్న పంటలు పరిశీలించారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. రైతులు అధైర్యపడవద్దని, అకాల వర్షాలకు పంట నష్టం జరిగినా తాను వెంటనే జిల్లా మండల స్థాయి వ్యవసాయ అధికారులు, రైతు నాయకులతో మాట్లాడానని, పంట నష్టాన్ని అంచనా వేయడం జరుగుతుందని అన్నారు. రైతు పక్షపాతి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దృష్టికి తీసుకెళ్లి నష్టపరిహారం అందించే విధంగా కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. దేశంలో ఎక్కడలేని విధంగా ఏకకాలంలో 21,000 కోట్ల రైతు రుణమాఫీ, 4 ఎకరాలకు రైతు భరోసా అమలు చేయడం జరిగిందని, లక్ష్మీపూర్ సీడ్ ప్రాసెస్ యూనిట్ అతి త్వరలో పూర్తి అవుతుందని, గత ప్రభుత్వ హయాంలో నిధుల కొరతతో కొంత ఆలస్యమైన మాట వాస్తవమేనని, కౌలు రైతులు, రైతు కూలీల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఉండాలి మళ్ళీ
ఏం సార్, కాలువ రాదు, దీన్ని ఏం చేయలేదు. ఇరవై అనే కూడా సార్, ఇద్దరు ఇరిసేది ఒక 8 మంది అయినా పడతారు, ఆరుగురు ఎక్కువ పడతారు.
లేపుకుంటే ఇదానా అప్పుడు ఇరుచుకుంటే ఏమో.
నమస్తే నమస్తే.
ఇంకో వారమైనా ఇస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు?
ఇక్కడికి వెళ్ళి చూడండి సార్, ఎట్లా కంటి చూపు
అక్కడ దాకా చెరువు దాకా.
ఇది మొత్తం అక్కడ చెరదాకా కంటి చూపు మీరు ఎట్లా కనబడితే అట్లా.
కరెక్ట్ టైం ఒక వారం 10 రోజులు అయితే అది ఏమైనా ఏం కాకపో. ఎవరు రిపోర్ట్ పెట్టిందా? ఇప్పుడు ఎక్కడెక్కడ మన మండలంలో ఇంకా బాగా డ్యామేజ్ అయింది. తిప్పనపేటలో కూడా కొంత అయిందన్నారు. ఏవో
సార్, ఆ తిప్పనపేట 10 ఎకరాలు.
ఎంత 10 ఎకరాలు మరి అదేందో చూస్తుందా? ఎవరు రాలేదని ఫోన్ చేసిండు ఇవాళ రైతు. ఎందుకట ఎందుకైతే తిప్పనపేట ఏఈఓని అర్జెంటుగా పోయి చూసిరా మనం. సర్పంచ్ ఏఈఓకి చెప్పండి. వినీలేనా మా మేడం కొంచెం మొన్ననే ఇప్పుడు మల్లపేట చేయాలి ఎక్కడికి వస్తుంది?
ఇక అప్పుడు కూడా అడిగింది ఇటు.
మా నాన్న
తిరుపతి రెడ్డి కూడా ఒకటి సార్ ఇదే బోరు, ఇదే బోరు.
ఈ చెట్ల నుండి పోతే అటు అంతా పొలం అయింది. 10-15 ఎకరాల పొలం కనిపిస్తుంది.
అన్నారు అప్ప గుట్ట సాఫ్ చేసి అంత కలుపుతుండ్రు అది ఇది అని అన్నారు. ఇక
ఫస్ట్ వెనకాల పంటది కూడా తీసుకోండి.
Jagtial మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున మొక్కజొన్న పంట నష్టం జరిగింది. మొన్న 2 రోజుల క్రితం విపరీతమైన గాలి, వర్షము, వడగళ్ళ వాన పడడంతో ఇటు లక్ష్మీపూర్ గ్రామంలో, దాంతో పాటుగా సోమనపల్లి, సంగపల్లి, తక్కలపల్లి, అప్సీపూర్లో కొంత, తిప్పనపేటలో కొంత, లక్ష్మీదేవపల్లిలో ఈ పంట నష్టం జరిగింది. ఈ పంటల్లో ముఖ్యంగా మొక్కజొన్న ఈ వేసవి కాలంలో పంట మార్పిడి రైతులు ప్రోత్సహిస్తున్న సందర్భంలో ఇది జరగడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా కొంత నువ్వు పంట కావచ్చు, ఇవి కూడా చాలా దెబ్బతిన్నాయి. తప్పకుండా ఇవన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతుల విషయంలో రైతు బిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారు తప్పకుండా సానుకూలంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందిస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నా. వ్యవసాయ అధికారులు మా నాయక్ గారు, హరీష్ నుండి మొదలు పెడితే గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా వ్యవసాయ అధికారి కూడా పరిశీలించడం జరిగింది. నేను వర్షం పడిన వెను వెంటనే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో డిఏఓ గారితో, ఏఈఓ తిరుపతి నాయక్ గారితో, వినీల గారితో, ఏఈఓలతో కూడా మాట్లాడడం, రైతు నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ పంట ఏదైతే నష్టం జరిగిందో రైతులకు పరిహారం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం.